రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం డబిల్గూడ గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నూతన విగ్రహాన్ని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ముందుగా గౌడ కులస్తులకు కోరిన విధంగా జనగాంను పాపయ్య గౌడ్ పేరు మీదుగా మార్చామని అన్నారు. మహేశ్వరం నియోజకవర్గంలో గీత వృత్తిని ప్రోత్సహించడానికి ప్రభుత్వ స్థలాలలో చెట్ల పెంచడానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. మాజీ సీఎం కేసీఆర్ రాష్ట్రంలో ఒక్కో కులానికి ఆత్మగౌరవ భవనాలు నిర్మిస్తూ గౌడ కులస్తులకు కూడా కోకాపేట ప్రాంతంలో ఆత్మగౌరవ భవనాలు నిర్మిస్తున్నారన్నారు. రైతన్నలలాగే గౌడన్నలకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం కల్పించారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వీరేంద్ర గౌడ్, అనితారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారు మరి సానుకూలంగా స్పందించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
కాలేని పరిస్థితి ఈ రోజు బీసీ వర్గాలకు ఎందుకు వచ్చింది? ఆనాడు వెట్టి చాకిరి నుంచి మొదలు పెట్టుకుంటే పూలే గారు చెప్పించినటువంటి పోరాటం దగ్గర నుంచి, ఆ తర్వాత అంబేద్కర్ గారి పుణ్యమాని అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఎప్పుడైతే రిజర్వేషన్ ఇవ్వడం జరిగిందో అప్పుడే బీసీలకు రిజర్వేషన్ అందులో ఆయన పొందుపరిస్తే దాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఇంకా ఎన్ని రోజులు ఈ విధంగా బీసీ రిజర్వేషన్ వ్యతిరేకించుకుంటూ పోతారు? ఎప్పటిదాకా బీసీలు వెట్టి చాకిరీ చేస్తూ ఉండాలి? మా కులం గురించి, మా జాతి గురించి, మా గ్రామం గురించి మేము నిర్ణయం తీసుకోకూడదా? మేము మాట్లాడకూడదా? మేము చట్టసభల్లో చట్టాల్లో మాట్లాడడానికి అర్హులం కామా? ఇది ఎప్పటి వరకు కొనసాగుతుంది?
అదేవిధంగా బస్వ పాపయ్య గారిని గౌడ సంఘం అధ్యక్షులు సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
అందుకోసమే ఈరోజు పాపన్న స్ఫూర్తిగా పాపన్న చేసిన పోరాటాన్ని ప్రతి కులం కూడా ఈరోజు బలహీన వర్గాల కులాలని పేరు పెట్టినటువంటి చాకలి, మంగలి, కుమ్మరి, గౌడ, ముదిరాజ్ వీళ్ళందరూ కూడా ఏకమై రేపు పొద్దున ఖచ్చితంగా మేమెంతున్నామో మాకన్ని సీట్లు కావాలనే పోరాటాన్ని మొదలు పెడుతున్నాం.
అల్వాల చంద్రశేఖర్, అల్వాల ఓంప్రకాష్ గౌడ్. అదేవిధంగా మాజీ సర్పంచ్ కాసుల అనంతయ్య గౌడ్ గారిని అల్వాల కాసుల అనంతయ్య
అతి తొందరలో ఈ యొక్క బీసీల రిజర్వేషన్ పోరాటం.
గ్రామంలో మరి బీసీలకు మన సర్దార్ సర్వార్ పాపన్న గౌడ్ గారి విగ్రహ ఆవిష్కరణ అంగరంగ వైభవంగా జరిగింది.
గారిని అల్వాల ఓంప్రకాష్ గౌడ్, అల్వాల చంద్రశేఖర్ గౌడ్ సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
అసోసియేషన్ కమిటీలకి అభినందనలు తెలియజేస్తూ మరి ఈ రోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గౌడ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. వారికి ఎంత మటుకు హక్కులు అనేవి వాళ్ళు కైవసం చేసుకున్నాము, మరి ఇంకే ఎంత హక్కుల కోసం వాళ్ళు పోరాడాల్సిన అవసరం ఉంది చాలా.
అదేవిధంగా ఆయిల యాదవ్ గారు ఎండాల మాజీ సర్పంచ్ గారిని
మరి వారికి సపోర్ట్ చేస్తూ కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మధ్యనే కుల జన గణన అని కూడా పెట్టించి బీసీలకి అటు చదువుల్లో ఎటువంటి రిజర్వేషన్లు రావాలి, హక్కులు కావాలి, మరి రాజకీయ చైతన్యం ఉన్న బీసీల కుటుంబంలో కూడా మరి వారికి రాజకీయాలలో రిజర్వేషన్లు ఎంత మటుకు చేసి న్యాయం చేయాలనేది కూడా ముఖ్య అంశంగా ఈ బీసీ కుల జనగణన కూడా జరిపారు.
డబిల్గూడ ఆ డబిల్గూడ మాజీ సర్పంచ్ ఎండాల కందుకూరు మండలం ఇంద్రకంటి రవి గారు ఇక్కడున్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సురేష్ గౌడ్
మరి రాబోయే కాలంలో కూడా వారికి ఎటువంటి అవసరం
ఆయిల యాదవ్ గారిని డబిల్గూడ.